ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నవంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. తులారాశివారి గురించి, వారి మనసు లోతుల్లోని భావాల గురించి, వారు పడుతున్న వేదన గురించి మనం ఈ రోజు వివరంగా మాట్లాడుకుందాం. ఇది కేవలం రాశి ఫలం కాదు, మీ జీవితానికి అద్దం పట్టే ఒక ప్రయత్నం. మీ గురించి, మీ మంచి మనసు గురించి, ఆ మనసు పడుతున్న గాయాల గురించి తెలుసుకుందాం. తులారాశి అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది ఒక త్రాసు. ఆ త్రాసు మీ వ్యక్తిత్వానికి ప్రతీక. ఎలాగైతే త్రాసు ప్రతిదాన్ని సమంగా తూస్తుందో, మీరు కూడా జీవితంలో ప్రతి విషయాన్ని, ప్రతి సంబంధాన్ని సమన్వయంతో, సమతుకంతో చూడాలని తపిస్తారు. ఎక్కడా తేడా రాకూడదు, ఎవరికీ అన్యాయం జరగకూడదు అనేది మీ నైజం. మీ రాశ్యాధిపతి శుక్రుడు. ఆయనే మీకు ఆ అద్భుతమైన ఆకర్షణను, అందమైన రూపాన్ని, మధురమైన మాటతీరును ఇచ్చాడు. అందుకే మీరు ఎక్కడికి వెళ్ళినా నలుగురిలో ప్రత్యేకంగా కనిపిస్తారు. మీ స్వరూపం ప్రశాంతంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. మీ కళ్లల్లో ఒక తెలియని మెరుపు, మీ నవ్వులో ఒక ఆర్ద్రత ఉంటాయి. మీరు చూడటానికి ఎంత అందంగా ఉంటారో మీ మనసు అంతకంటే అందమైనది. మీది వాయుతత్వం. అందుకే మీరు ఆలోచనలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందరితో కలిసిపోవాలి, నలుగురితో నవ్వుతూ మాట్లాడాలి, ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించాలి అని మీరు కోరుకుంటారు. గొడవలు, వాదనలు అంటే మీకు అస్సలు గిట్టదు. మీరున్న చోట ప్రశాంతత ఉండాలని మీరు ఎంతగా కోరుకుంటారంటే, కొన్నిసార్లు అవతలి వారిది తప్పని తెలిసినా గొడవ ఎందుకని మీరే సర్దుకుపోతారు. ఆ ప్రశాంతత కోసం మీ ఆత్మగౌరవాన్ని కూడా పక్కన పెట్టేస్తారు. ఇదే మిమ్మల్ని కొన్నిసార్లు ఇబ్బందులపాలు చేస్తూ ఉంటుంది. వ్యక్తిత్వంలో మీరు ఒక అద్భుతమైన దౌత్యవేత్త. ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ వస్తే దాన్ని పరిష్కరించడంలో మీ తర్వాతే ఎవరైనా ఇరువైపుల వాదనలు విని ఎవరినీ నొప్పించకుండా ఎంతో చాకచక్యంగా సమస్యను పరిష్కరించగల నేర్పు మీ సొంతం. అందుకే చాలామంది వారి సమస్యలకు మీ దగ్గరకే వస్తారు. అయితే మీలోని ఒక చిన్న బలహీనత ఏమిటంటే నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయడం. త్రాసులోని రెండు వైపులా చూస్తూ ఏది సరైనదో ఏది తప్పో అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ క్రమంలో కొన్నిసార్లు మంచి అవకాశాలు చేజారిపోతూ ఉంటాయి. ప్రతిదీ పరిపూర్ణంగా ఉండాలనే మీ తపన మిమ్మల్ని కొన్నిసార్లు వెనక్కి లాగుతుంది. ఇక మీ మంచి మనసు గురించి, మీరు ఇతరుల పట్ల చూపించే ప్రేమ గురించి ఎంత చెప్పినా తక్కువే. మీ కుటుంబమంటే మీకు ప్రాణం. మీ వాళ్ల సంతోషం కోసం మీరు ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. మీ బాధ్యతలను ఎప్పుడూ విస్మరించరు. పైగా అవతలివారు చెప్పకముందే వారి అవసరాలను గుర్తించి సహాయం చేస్తారు. కుటుంబంలో ఎవరికి చిన్న కష్టం వచ్చినా మీరు తల్లడిల్లిపోతారు. ఆ సమస్యను మీ సమస్యగా భావించి దాన్ని పరిష్కరించే వరకు నిద్రపోరు. మీ సంపాదనలో సింహభాగం మీ కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. మీ సొంత అవసరాలను, ఆనందాలను కూడా వారికోసం వదులుకుంటారు. బంధువులు, స్నేహితుల విషయంలో కూడా మీది ఇదే తత్వం. మీ చుట్టూ ఉన్నవారిలో ఎవరు కష్టాల్లో ఉన్నారని తెలిసినా మీ మనసు అంగీకరించదు. మీకు శక్తి ఉన్నా లేకపోయినా, మీ దగ్గర డబ్బున్నా లేకపోయినా ఏదో ఒక విధంగా వారికి అండగా నిలబడాలని పరితపిస్తారు. మీ సహాయం కోసం ఎదురుచూడకుండానే మీరే చొరవ తీసుకుని అండగా నిలుస్తారు. మీరు చేసే సహాయంలో ఎలాంటి స్వార్థముండదు.
తిరిగి వారి నుండి ఏమీ ఆశించరు. కేవలం వారు బాగుండాలి, సంతోషంగా ఉండాలి అనే ఒకే ఒక్క స్వచ్ఛమైన కోరికతో సహాయం చేస్తారు. మీ దృష్టిలో మానవ సంబంధాల విలువ డబ్బు కంటే, మరే ఇతర వస్తువు కంటే చాలా గొప్పది. అయితే ఇక్కడే మీ జీవితంలో అసలైన, అత్యంత బాధాకరమైన ఘట్టం మొదలవుతుంది. మీరు ఎవరికైతే మనస్ఫూర్తిగా, నిస్వార్థంగా సహాయం చేశారో, ఎవరి కష్టాలలో అయితే మీరు పాలుపంచుకున్నారో, ఎవరి కన్నీళ్లనైతే మీరు తుడిచారో, సరిగ్గా వాళ్ల చేతుల్లోనే మీరు మోసపోతూ ఉంటారు. ఈ విషయం తలుచుకుంటేనే మీ గుండె బరువెక్కుతుంది. మీరు సహాయం చేసిన వ్యక్తులు వారి కష్టం తీరిపోగానే, వారి అవసరం తీరిపోగానే మిమ్మల్ని మర్చిపోతారు. కనీసం మీరు చేసిన సహాయాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం కూడా చేయరు. ఇది మీకు ఎంతో ఆవేదనను కలిగిస్తుంది. ఎందుకంటే మీరు సంబంధాలకు అంత విలువ ఇస్తారు. కొంతమంది కేవలం మర్చిపోవడంతో ఆగరు. వారే మీకు వెన్నుపోటు పొడుస్తారు. మీ వెనుక మీ గురించే చెడుగా మాట్లాడతారు. మిమ్మల్ని నలుగురిలో అవమానించడానికి ప్రయత్నిస్తారు. మీరు వారికి చేసిన మేలును మర్చిపోయి కీడు తలపెట్టడానికి కూడా వెనుకాడరు. ఈ అనుభవాలు మీకు జీవితంలో కోకొల్లలు. మీరు ఎంతో నమ్మి ఆర్థిక సహాయం చేస్తే ఆ డబ్బు తిరిగి ఇవ్వకపోగా మిమ్మల్నే నిందిస్తారు. మీరు ఉద్యోగం ఇప్పిస్తే అక్కడే మీకు పోటీగా తయారై మీ స్థానాన్ని లాక్కోవాలని చూస్తారు. మీరు మీ ఇంట్లో ఆశ్రయం ఇస్తే మీ కుటుంబంలోనే చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తారు. ఇలాంటి ద్రోహాలు జరిగినప్పుడు మీరు నిలువునా నీరైపోతారు. నేను చేసిన తప్పేంటి, మంచి చేయడమే నేను చేసిన నేరమా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటారు. రాత్రులకు రాత్రులు నిద్రలేకుండా ఏడుస్తారు. మీ బాధను ఎవరితోనూ చెప్పుకోలేక లోలోపలే కుమిలిపోతారు. మీరు పైకి నవ్వుతూ ఎంతో ధైర్యంగా ఉన్నట్టు కనిపిస్తారు. కాని మీ లోపల అగ్నిపర్వతం బద్దలవుతున్నట్టు ఉంటుంది. మనుషుల మీద, మానవత్వం మీద నమ్మకాన్ని కోల్పోతారు. ఇంకెప్పుడూ ఎవరికీ సహాయం చేయకూడదు అని గట్టిగా నిర్ణయించుకుంటారు. మీ గుండెను రాయి చేసుకోవాలని ప్రయత్నిస్తారు. కాని మీ నైజం మిమ్మల్ని అలా ఉండనివ్వదు. మళ్లీ మీ కళ్ల ముందు ఎవరైనా కష్టంలో కనిపిస్తే మీ మనసు కరిగిపోతుంది. పాత గాయాలను, పాత అనుభవాలను పక్కన పెట్టి మళ్లీ సహాయం చేయడానికి ముందుకు వెళ్తారు. ఇది మీ గొప్పతనమా, బలహీనత అనేది మీకే అర్థం కాదు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అర్ధాష్టమ శని, పంచమ శని వంటి దశలు మిమ్మల్ని తీవ్రమైన ఒత్తిడికి గురిచేశాయి. కుటుంబంలో ప్రశాంతత కరువైంది. పిల్లల విషయంలో ఆందోళనలు, ఆర్థికంగా స్థిరత్వం లేకపోవడం వంటివి మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. మీరు ఎంత కష్టపడినా సరైన గుర్తింపు లభించలేదు. మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేయడం ఈ కాలంలో మరింత ఎక్కువైంది. మీ ఆరోగ్యం కూడా తరచుగా దెబ్బతింటూ వచ్చింది. ఎవరికీ చెప్పుకోలేని మానసిక వేదనను అనుభవించారు. భవిష్యత్తు మీద ఒకరకమైన భయం, అనిశ్చితి మిమ్మల్ని ఆవరించాయి. మీరు చేసిన మంచి పనులకు ఫలితం ఎందుకు ఇలా ఉంది, నేను ఎవరికీ ద్రోహం చేయకపోయినా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని ఆ భగవంతుడిని నిందించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో కూడా అపార్థాలు, వాదనలు పెరిగిపోయాయి. ఒంటరితనం మిమ్మల్ని చుట్టుముట్టింది. అయితే ఒకటి గుర్తుంచుకోండి, చీకటి ఎంత దట్టంగా ఉన్నా సూర్యోదయం కాక తప్పదు. మీరు పడిన కష్టాలు, మీరు అనుభవించిన వేదన మిమ్మల్ని మరింత రాటుదేలేలా చేశాయి. మనుషులను ఎలా అంచనా వేయాలో, ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో అనే ఒక అమూల్యమైన పాఠాన్ని మీకు నేర్పించాయి. ఇప్పుడు గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతోంది. శని మీ ఆరవ ఇంట్లోకి రావడం వల్ల మీ శత్రువులపై మీకు విజయం లభిస్తుంది. మిమ్మల్ని మోసం చేసినవారు, మీకు ద్రోహం చేసినవారు వారి కర్మఫలాన్ని అనుభవించడం మీరు కళ్లారా చూస్తారు. మీ పాత అప్పులు తీరిపోయి ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు ఎప్పటికీ మీ మంచితనాన్ని, సహాయం చేసే గుణాన్ని వదులుకోవద్దు. అది భగవంతుడు మీకు ఇచ్చిన వరం. అయితే ఆ మంచితనానికి ఒక సరిహద్దు గీసుకోండి. మీ ఆత్మగౌరవాన్ని, మీ ప్రశాంతతను పణంగా పెట్టి ఎవరికీ సహాయం చేయవద్దు. ఎవరు నిజంగా సహాయానికి అర్హులో గుర్తించే విచక్షణను పెంచుకోండి. మీరు ముందుగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నేర్చుకోవాలి. మీ సంతోషానికి, మీ మానసిక ప్రశాంతతకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. మీరు బాగుంటేనే మీ కుటుంబాన్ని, ఇతరులను బాగా చూసుకోగలరు. అందరినీ సంతోషపెట్టాలనే ప్రయత్నంలో మిమ్మల్ని మీరు కోల్పోవద్దు. మీలోని కళాత్మకతను, సృజనాత్మకతను బయటకు తీయండి. సంగీతం, చిత్రలేఖనం, రచన వంటివి మీ మనస్సుకు ఎంతో సాంత్వనను ఇస్తాయి. మీరు మీకోసం సమయం కేటాయించుకోండి. మీ జీవితంలో జరిగిన ద్రోహాలు ఒక చేదు అనుభవం మాత్రమే, అవే మీ జీవితం కాదు. గుర్తుంచుకోండి, తులారాశి అంటే కేవలం సమతూకం కాదు, అది న్యాయానికి కూడా ప్రతీక. కాలం మీకు తప్పకుండా న్యాయం చేస్తుంది. మీరు పడిన ప్రతి కన్నీటి బొట్టుకు సమాధానం దొరుకుతుంది. మీ నిజాయితీ, మీ మంచితనమే మీకు రక్షణ కవచాలు. ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. రాబోయే రోజులు మీకు ఎంతో ఉజ్వలంగా ఉంటాయి. మీ జీవిత త్రాసులో ఇప్పుడు సంతోషం వైపు మొగ్గు చూపే సమయం ఆసన్నమైంది. తులారాశివారికి నవంబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ మూడు రోజులు మీకు ఎలా ఉండబోతున్నాయో, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో, ఏ ఏ అవకాశాలను అందిపుచ్చుకోవాలో చూద్దాం. మొదటగా ఒక మంచి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడు మీ రాశిలోనే, అంటే మీ తను స్థానంలోనే బలంగా సంచరిస్తున్నాడు. దీనివల్ల మీలో ఒక కొత్త ఆకర్షణ, ఆత్మవిశ్వాసం వెల్లివిరుస్తాయి. మీరు ఎక్కడికి వెళ్లినా అందరి దృష్టి మీపైనే ఉంటుంది. మీ మాటతీరు, నడవడిక ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటాయి. దీనికి తోడు మీ ఉద్యోగస్థానంలో ఉన్న గురుబలం మిమ్మల్ని వృత్తిపరంగా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ మూడు రోజులను ఒక సానుకూల దృక్పథంతో మొదలుపెట్టండి. చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవి మిమ్మల్ని ఏమీ చేయలేవని నమ్మండి. నవంబర్ ఐదు బుధవారం రోజు మీ శక్తి, ఉత్సాహం చాలా ఎక్కువగా ఉంటాయి. మీ దృష్టి అంతా మీ సంబంధాలు, భాగస్వామ్యాల మీద కేంద్రీకృతమై ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలోనూ వృత్తి జీవితంలోనూ ఇతరులతో కలిసి పనిచేయడం, వారిని అర్థం చేసుకోవడం ఈ రోజుకు ముఖ్యం. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈ రోజు ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఎప్పటినుంచో ఉన్న చిన్న చిన్న అపార్థాలను తొలగించుకోవడానికి ఇది సరైన సమయం. మీరు మీ భాగస్వామికి కాస్త సమయం కేటాయించి వారి మనసులోని మాటను వినడానికి ప్రయత్నించండి. మీ ఆకర్షణీయమైన ప్రవర్తనతో వారిని సులభంగా ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటలు కాస్త సూటిగా, స్పష్టంగా ఉంటాయి. ఇది మంచిదే అయినా కొన్నిసార్లు ఇతరులను నొప్పించవచ్చు. కాబట్టి కొంచెం ప్రేమగా, ఓపికగా మాట్లాడటం వల్ల సంబంధాలు మరింత మెరుగుపడతాయి. మీ వాక్చాతుర్యంతో కుటుంబంలో ఏవైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించగలుగుతారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంది. మీ పదో ఇంట్లో ఉన్న గురుబలం వల్ల మీరు చేసే పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీపై అధికారుల దృష్టిలో పడతారు. ముఖ్యంగా బృందంతో కలిసి పనిచేసే ప్రాజెక్టులలో మీరు అద్భుతంగా రాణిస్తారు. మీ సహోద్యోగులు మీకు పూర్తి సహకారం అందిస్తారు. మీ ఆలోచనలను, ప్రణాళికలను అందరి ముందు ధైర్యంగా చెప్పండి. వాటికి ఆమోదం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు బాగా ఉపయోగపడతాయి. క్లయింట్లతో లేదా ఇతర భాగస్వాములతో మీటింగ్లు ఉంటే అవి విజయవంతం అవుతాయి. వ్యాపారస్తులకు ఈ రోజు ఒక వరం లాంటిది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వాటిని విస్తరించడానికి ఇది సరైన సమయం. మీ భాగస్వాములతో మీ అవగాహన పెరుగుతుంది. వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు.
పబ్లిక్ రిలేషన్స్, మార్కెటింగ్ వంటి రంగాలలో ఉన్నవారికి విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. మీ వ్యాపారానికి సంబంధించి సమాజంలో మీ పేరు, ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా చూస్తే ఈ రోజు పరిస్థితి బలంగా ఉంటుంది. ధన సంపాదనకు కొత్త మార్గాలు కనిపిస్తాయి. కుటుంబ అవసరాల కోసం లేదా మీ వ్యక్తిగత సౌకర్యాల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. పెట్టుబడుల విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ముఖ్యంగా భాగస్వామ్యాలతో చేసే పెట్టుబడులు లాభదాయకంగా ఉండవచ్చు. ఆరోగ్యం విషయంలో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ లగ్నంలో శుక్రుడు ఉండటం వల్ల మీలో శక్తి, ఉత్సాహం నిండి ఉంటాయి. అయితే సూర్యుడు కూడా అక్కడే ఉండటం వల్ల కొద్దిగా తలనొప్పి, కంటికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు లేదా వేడి చేసినట్టు అనిపించవచ్చు. నీళ్లు ఎక్కువగా తాగడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ చూపండి. వివాహితులకు ఈరోజు ఎంతో మధురంగా గడిచిపోతుంది. మీ బంధంలో ప్రేమ, శృంగారం వెల్లివిరుస్తాయి. ఇద్దరు కలిసి బయటకు వెళ్లడం లేదా ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం వల్ల మీ అనుబంధం మరింత దృఢపడుతుంది. విద్యార్థులకు కూడా ఈ రోజు బాగుంది. ముఖ్యంగా గ్రూప్ స్టడీస్ లేదా పార్టనర్షిప్తో ప్రాజెక్టులు చేసేవారికి మంచి ఫలితాలు వస్తాయి. ఒంటరిగా చదవడం కంటే ఇతరులతో కలిసి చదవడం వల్ల సబ్జెక్టులను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. మీ ఏకాగ్రత స్థాయి బాగుంటుంది. ప్రేమికులకు ఇది ఒక అద్భుతమైన రోజు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ రెట్టింపు అవుతుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ సంబంధాన్ని తర్వాతి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది చాలా మంచి సమయం. మీ భాగస్వామిని సంతోషపెట్టడానికి చిన్న చిన్న బహుమతులు ఇవ్వడం లేదా వారిని ఆశ్చర్యపరచడం వంటివి చేయండి. నవంబర్ ఆరు గురువారం రోజు చంద్రుడు మీ ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల నిన్నటితో పోలిస్తే వాతావరణం కొంచెం భిన్నంగా ఉంటుంది. ఈ రోజు మీరు కొంచెం లోతుగా ఆలోచిస్తారు. కొన్ని అనుకోని సంఘటనలు, ఆకస్మిక మార్పులు లేదా రహస్యాలు బయటపడటం వంటివి జరగవచ్చు. అయితే భయపడాల్సిన అవసరం లేదు. చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల ఎలాంటి పరిస్థితినైనా ధైర్యంగా, మానసిక స్థైర్యంతో ఎదుర్కొనే శక్తి మీకు ఉంటుంది. ఇది మిమ్మల్ని మీరు పునఃపరిశీలన చేసుకోవడానికి, మీలోని దాగి ఉన్న శక్తులను గుర్తించడానికి ఒక అవకాశం. కుటుంబ జీవితంలో ఈ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మాటల వల్ల లేదా ప్రవర్తన వల్ల అపార్థాలు తలెత్తే అవకాశముంది. ముఖ్యంగా అత్తమామలతో లేదా బంధువులతో సంబంధాలలో కొంత సున్నితంగా వ్యవహరించాలి. కుటుంబానికి సంబంధించిన కొన్ని పాత విషయాలు లేదా రహస్యాలు బయటకు వచ్చి చిన్నపాటి అలజడిని సృష్టించవచ్చు. ఓపికతో, ప్రశాంతంగా పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామితో మీ బంధం లోతుగా ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో ఇద్దరి మధ్య దాపరికాలు లేకుండా చూసుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు ఈ రోజు సవాలుగా అనిపించవచ్చు. పనిలో అనుకోని ఆటంకాలు లేదా అదనపు బాధ్యతలు మీ మీద పడవచ్చు. మీరు చేస్తున్న పనిలో లోతైన విశ్లేషణ, పరిశోధన అవసరం కావచ్చు. మీ సహోద్యోగులతో లేదా పై అధికారులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. మీ వెనుక కొన్ని రాజకీయాలు జరిగే అవకాశముంది, కాబట్టి అప్రమత్తంగా ఉండండి. అయితే మీ పదో ఇంట్లో ఉన్న గురుబలం వల్ల ఎంతటి కష్టమైన పనినైనా మీరు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు ఆలస్యమైనా తప్పకుండా లభిస్తుంది. వ్యాపారస్తులు ఈరోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించండి. మీ వ్యాపార రహస్యాలను ఎవరితోనూ పంచుకోవద్దు.
ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత ముఖ్యం. ఆకస్మిక నష్టాలు లేదా ఊహించని ఖర్చులు ఎదురయ్యే అవకాశముంది. అయితే పరిశోధన, అభివృద్ధి వంటి రంగాలలో ఉన్నవారికి ఇది అనుకూలమైన రోజు. ఆర్థిక పరిస్థితి ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. ఒకవైపు పూర్వీకుల ఆస్తి, ఇన్సూరెన్స్ లేదా ఉమ్మడి పెట్టుబడుల ద్వారా ధనం అందే అవకాశముంది. మరోవైపు అనుకోని ఖర్చులు, ముఖ్యంగా ఆరోగ్యం లేదా వాహనాల మరమ్మతుల కోసం మీ బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. ఎవరికీ అప్పు ఇవ్వొద్దు, తీసుకోవద్దు. ఆర్థిక ప్రణాళిక చాలా అవసరం. ఆరోగ్యం ఈ రోజు మీ ప్రధాన ఆందోళన కావచ్చు. పాత ఆరోగ్య సమస్యలు మళ్లీ తిరగబెట్టే అవకాశముంది. కడుపు, జీర్ణవ్యవస్థ లేదా మూత్ర సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆహారం విషయంలో నియమాలు పాటించడం ముఖ్యం. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి గాయాలయ్యే సూచనలు ఉన్నాయి. ధ్యానం లేదా యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వివాహితులకు ఈ రోజు మీ బంధం యొక్క లోతును పరీక్షించే రోజు. మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కానీ అదే సమయంలో దాచిపెట్టిన విషయాలు బయటకు రావడం వల్ల కొంత ఇబ్బందికర వాతావరణం ఏర్పడవచ్చు. ఒకరినొకరు నమ్మకంతో, నిజాయితీతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులకు, ముఖ్యంగా పరిశోధన, సైన్స్, చరిత్ర లేదా ఏదైనా గూఢమైన సబ్జెక్టులు చదివేవారికి ఈ రోజు చాలా బాగుంటుంది. మీ ఏకాగ్రత, విశ్లేషణ సామర్థ్యం పెరుగుతాయి. లోతైన విషయాలను సులభంగా గ్రహించగలుగుతారు. ప్రేమికులకు ఈ రోజు కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. మీ మధ్య అనుమానాలు, అపార్థాలు తలెత్తే అవకాశముంది. మీ భాగస్వామి నుండి కొన్ని విషయాలు దాచడానికి ప్రయత్నించవద్దు. నిజాయితీగా, ఓపెన్గా మాట్లాడటం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. నవంబర్ ఏడు శుక్రవారం రోజు కూడా చంద్రుడు మీ ఎనిమిదవ ఇంట్లోనే ఉంటాడు. కాబట్టి నిన్నటి ప్రభావాలు కొనసాగుతాయి. అయితే ఈ రోజు శుక్రవారం కావడం, మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడికి ఇష్టమైన రోజు కావడం వల్ల నిన్నటికంటే కొంచెం సానుకూలత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఆకర్షణ, సృజనాత్మకత పెరుగుతాయి. కష్టమైన పరిస్థితులను కూడా మీ తెలివితో, చాకచక్యంతో మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. కుటుంబ జీవితంలో నిన్నటితో పోలిస్తే ఈ రోజు వాతావరణం కొంచెం మెరుగ్గా ఉంటుంది. మీరు సమస్యలను పరిష్కరించడంలో చొరవ తీసుకుంటారు. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత గాఢంగా మారుతుంది. ఏవైనా సమస్యలుంటే వాటిని కూర్చుని మాట్లాడుకోవడానికి ఇది మంచి రోజు. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో లేదా పూజలలో పాల్గొనడం వల్ల ఇంట్లో శాంతి నెలకొంటుంది. సాయంత్రం వేళ కుటుంబంతో కలిసి సరదాగా గడపండి. ఉద్యోగస్తులకు నిన్న ఎదుర్కొన్న సవాళ్ల నుండి ఈ రోజు ఉపశమనం లభిస్తుంది. మీరు ఒక సమస్యకు సృజనాత్మకమైన పరిష్కారాన్ని కనుగొంటారు. ఇది మీపై అధికారులను ఆకట్టుకుంటుంది. మీ అంతర్దృష్టి ఈ రోజు చాలా బలంగా పనిచేస్తుంది. దాన్ని అనుసరించి నిర్ణయాలు తీసుకోండి. రహస్య శత్రువుల పట్ల ఇంకా కొంచెం జాగ్రత్త అవసరం. మీ పనిని శ్రద్ధగా, నిబద్ధతతో పూర్తి చేయండి. విజయం మీ సొంతమవుతుంది. వ్యాపారస్తులకు ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశముంది. ముఖ్యంగా విదేశీ సంబంధిత వ్యాపారాలు లేదా షేర్ మార్కెట్ వంటి స్పెక్యులేటివ్ రంగాలలో ఉన్నవారికి ఊహించని ధనలాభం ఉండవచ్చు. అయితే రిస్క్ తీసుకునే ముందు బాగా ఆలోచించండి. మీ వ్యాపార వ్యూహాలను సమీక్షించుకోవడానికి, వాటిలో మార్పులు చేయడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా ఈరోజు ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశముంది. వారసత్వం లేదా ఎక్కడి నుంచైనా ఆగిపోయిన డబ్బు చేతికి అందవచ్చు. అయితే వచ్చిన డబ్బును జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. మీ జీవిత భాగస్వామి ద్వారా కూడా ఆర్థికంగా లాభపడే సూచనలున్నాయి.
వారి సలహాలను పాటించడం మంచిది. ఆరోగ్యం విషయంలో ఇంకా జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. సంగీతం వినడం, కళాత్మకమైన పనులలో పాల్గొనడం లేదా మీకు నచ్చిన హాబీని కొనసాగించడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఆహారం, నిద్ర విషయంలో క్రమశిక్షణ పాటించండి. చిన్న ఆరోగ్య సమస్యను కూడా అశ్రద్ధ చేయవద్దు. వివాహితులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ మధ్య ప్రేమ, సాన్నిహిత్యం పెరుగుతాయి. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం లేదా కలిసి షాపింగ్కు వెళ్లడం వంటివి చేస్తారు. మీ బంధంలో ఉన్న ఏవైనా ప్రతికూల అంశాలను సానుకూలంగా మార్చుకునే శక్తి మీకు ఈ రోజు ఉంటుంది. విద్యార్థులు కష్టపడితే మంచి ఫలితాలు సాధిస్తారు. ముఖ్యంగా క్లిష్టమైన సబ్జెక్టులను అర్థం చేసుకోవడానికి ఈ రోజు మీ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. టీచర్ల సహాయం తీసుకోవడానికి వెనుకాడవద్దు. మీ పట్టుదల మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుంది. ప్రేమికులకు మీ సంబంధంలో ఒక కొత్త లోతును, తీవ్రతను అనుభవిస్తారు. మీ భాగస్వామి యొక్క భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ ప్రేమను నిరూపించుకోవడానికి మీకు ఒక అవకాశం లభిస్తుంది. నిజాయితీ, నమ్మకం మీ బంధానికి పునాది అని గుర్తుంచుకోండి. మొత్తమీద ఈ మూడు రోజులు మీకు ఒక మిశ్రమ అనుభవాన్ని ఇస్తాయి. నవంబర్ ఐదు మీకు సామాజికంగా, వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటే, ఆరు, ఏడు తేదీలు మిమ్మల్ని అంతర్ముఖులను చేసి జీవితంలోని లోతైన అంశాలపై దృష్టి పెట్టేలా చేస్తాయి. మీ లగ్నంలో ఉన్న శుక్రుడు, పదో ఇంట్లో ఉన్న గురుడు మీ రక్షణ కవచాలని గుర్తుంచుకోండి. ఎలాంటి పరిస్థితి వచ్చినా ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ముందుకు సాగండి. అంతా మంచే జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.